이와나 <ras> <that> <coughs> <t basics> क्यामेन्ड <laughs> <laughs> గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహారావుపేట ఏలూరు ఎమర్జెన్సీస్లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు ఏ ప్యూరిఫై హ్యూమిలేట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్ స్కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్ నర్సింహరావుపేట ఏలూరు మీ ఏలూరు మరియు జంగారెడ్డిపూడెం చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్ రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు అన్ని రకాల వస్త్రాలపై డిస్కౌంట్ వన్ మరియు ఆఫర్ మూడు వేల రూపాయలకి రెండు పట్టు మూడు వేల ఐదు వందల రూపాయలకి రెండు అవతి పట్టు సారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలకి రిచ్ ఎనిమిది వందల రూపాయలకి రెండు లెనింగ్ డిజిటల్ ప్రింట్ శారీస్ పదహారు వందల రూపాయలకి రెండు బర్బరీ సిల్క్ ఏడు వందల తొంభై బర్బర్ రూపాయలకి రెండు మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రేట్ కట్ చుడిదార్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రెండు బాయ్స్ జీన్స్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ వెస్ట్రన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ షర్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు మ్యాన్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్ ఇచ్చేయండి చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం